కర్నూలు జిల్లా ఆదోని మండలం గణేకలు గ్రామంలో శ్మశాన road dealer Pampapathi ration shop సమీప రోడ్లు పరిస్థితి అతి దారుణంగా ఉంది. సిపిఎం మండల కార్యవర్గ సభ్యుడు బి వీరారెడ్డి, డివైఎఫ్ఐ మండల కమిటీ సభ్యుడు ఎం చిరంజీవి సూచించినట్లు ప్రత్యామ్నాయ రోడ్డులో గుంతలు ఉండటం వల్ల అంత్యక్రియలకు వెళ్లే బంధువులు, గ్రామవాసులు ఇబ్బందులు పడుతున్నారు. పంచాయతీ నుంచి నీటి సరఫరా కూడా సరిపడలేదు. స్థానిక ఎమ్మెల్యే నిర్లక్ష్యం చూపుతున్నారని సిపిఎం ఆవేదన వ్యక్తం చేసింది. సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. కాలనీ వాసులు తిప్పమ్మ, ఉసేని, భీమా, రాజు, మల్లికార్జున పాల్గొన్నారు.
మార్గాన్ని కూడా బాగా బాగు చేయండి అని సౌకర్యాలు పరిష్కరించలేనటువంటి ఎమ్మెల్యే మరి మనకు అవసరమని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా నేను కోరుతున్నాను. ఈరోజు శ్మశానానికి దారి కూడా లేనటువంటి పరిస్థితి. ఈరోజు ప్రత్యామ్నాయ మార్గానికి కూడా కనీసం గరుసు చేసి ఆ ప్రత్యామ్నాయ మార్గాన్ని కూడా బాగా బాగు చేయండి అని చెప్పి అంటే ఇప్పటి వరకు పట్టించుకున్నటువంటి అధికారులు, ఈ యొక్క పాలకులు మరి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మరి ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ సమీకరించి ఈ యొక్క పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి పూనుకుంటామని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా నేను డిమాండ్ చేస్తున్నాను. లేనిపై ఎందుకంటే ఈరోజు గ్రామంలో పంచాయతీ మోటార్ నీళ్లు రావడానికి, మరి అదేవిధంగా శ్మశానానికి దారి లేనటువంటి పరిస్థితి ఈరోజు ఈ యొక్క మట్టి రోడ్లో మరి చాలా ఇబ్బందులు పడుతూ పడేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. మరి అనేక రకాలుగా సిపిఎం పార్టీగా అనేక రకాలుగా ఈ యొక్క విషయాల్ని అధికారుల దృష్టికి, పాలకుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ పూర్తి పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సమస్యలు పరిష్కారం చేయలేకుంటే మరి సిపిఎం పార్టీగా గ్రామంలో ప్రజలందరినీ సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి సిద్ధ సిద్ధపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఏకు మాట కూడా వారికి అట్లా ఏకం కొట్టిండు. మరి అప్పుడు ఆయన వాళ్ళు సపోర్ట్ వాళ్ళు.